ముందు చూసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్రెడీ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉన్నారు కదా, ఎందుకు కంగారు పడాల్సిన పనే ఉంది.
అవును. అవును. హ్మ్.
రెండోది, ఇదివరకు వాళ్ళకి 45% ఓట్లు ఉన్నది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని దెబ్బతీయాలంటే ఎమ్మెల్యేలందరినీ ఇటుకు తీసేసుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుందని తెలుగుదేశం పార్టీ భావించింది.
హ్మ్. అవును.
అది కాస్త 50కి వెళ్ళింది.
హ్మ్.
కాబట్టి పార్టీలో నాయకులు ఎమ్మెల్యేలు మారిపోయినంత మాత్రానో నాయకులు మారిపోయినంత మాత్రానో పార్టీ పోతుందనుకుంటే భ్రమ అది.
హ్మ్. హ్మ్.
ఏ పార్టీకైనా సరే జనంలో ఉండేటటువంటిది బేసు.
హ్మ్. హ్మ్.
ఈ నాయకులు అనేటటువంటి వాళ్ళు యాడెడ్ అడ్వాంటేజే తప్పించి వీళ్ళ వల్లనే ఓట్లు వచ్చేస్తాయి అనుకునేటటువంటి భ్రమలో ఇప్పుడు ఏ పార్టీ కూడా లేదు, గ్రహించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు ఇప్పుడు తీసుకొచ్చుకుని ఎందుకు మళ్ళీ పెంట పెట్టుకోవడం?
అవును.
ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాడు ఒక ఎమ్మెల్యే పరిధిలో ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్ని తెచ్చుకుని గెలిచిన ఎమ్మెల్యేకి ఓడిన ఎమ్మెల్యేకి మధ్యన విభేదం ఎందుకు?
హ్మ్. హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఇక్కడ నేను నష్టపోయింది ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ 2014లో ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరినీ పట్టుకొచ్చారు.
హ్మ్.
23 మందిని పట్టుకొస్తే 22 మంది ఓడిపోయారు కదా.
అవును. హ్మ్.
అట్లాగే నిన్న వీళ్ళు నలుగురు తెచ్చుకుంటే నలుగురు ఓడిపోయారుగా
అవును. హ్మ్.
బేసిక్గా.
హ్మ్. అంటే అదేమన్నా ఒక సాంప్రదాయమా? వచ్చినోళ్ళు ఓడిపోతారా?
అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు చేర్చుకుంటే ఓడిపోతున్నారు, ప్రతిపక్షంలోకి వెళ్ళిన వాళ్ళు గెలిచారు కదా కోటంరెడ్డి ఆనం.
అవును. అది నిజమే. వైసీపీ నుంచి ఎళ్ళినోళ్ళందరూ గెలిచేసారు ఆల్‌మోస్ట్. హ్మ్.
కాబట్టి అక్కడ తేడా ఉంది. ఇప్పుడు క్రిందటిసారి కూడా కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వెళ్ళిన
హ్మ్.